జై తెలంగాణ,
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ తల్లి
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమర
జై తెలంగాణ, జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ అమరవీరులకు. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జై.
పెద్దలు మాజీ మంత్రి కేటీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన తెలంగాణ సాధించుకొని తరుణంలో మనకు సుందరీకరంగా దిద్దుకున్న సచివాలయం కానీ ఎంతో అందంగా దిద్దుకున్న తరుణంలో ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకోవాలని ఒక దృష్టితోటి పెద్దలు కేసీఆర్ గారు నిర్ణయించుకోవడం జరిగింది. కొంతమంది మూర్ఖులు ఇన్నేళ్ళ నుంచి ఏం చేసిండు అని అంటే ఒక సుందరీకంగా దిద్దుకొని తెలంగాణ తల్లి విగ్రహం పెడదామన్న ఆలోచన కొరకు పెద్దలు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని 10 ఏళ్ల నుంచి ఏం చేస్తుందని కొంతమంది ప్రతిపక్ష మన అధికార పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇవాళ 10 సంవత్సరాల లోపల ప్రజలకు ఏ విధానంగా అవసరాలు ఉన్నాయి, ఏ విధానంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయిన తరుణంలో ఖచ్చితంగా మనకు ఒక సచివాలయం నంబర్ 1గా తీర్చిదిద్దుకొని తెలంగాణ తల్లిని బ్రహ్మాండంగా పెట్టుకోవాలని కోరిక ఈరోజు రాజీవ్ గాంధీ ఆ స్థానంలో విగ్రహంలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రాజీవ్ గాంధీ ఎక్కడ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, మేము మధ్యాహ్నం కాదు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకోవాలని చెప్పి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు సూచించడం జరిగింది. అయినా బరాబర్ పెడతామని పెట్టుకోండి, కానీ తెలంగాణ తల్లి విగ్రహం అదే రోజు రెండు శంకుస్థాపన చేస్తే ఇవాళ బ్రహ్మాండంగా ఉంటుండే. మీరు కేవలం మీ పార్టీ మీ నాయకులు చేస్తున్న ప్రజలందరూ గమనిస్తుంటూ మీరు చేస్తున్న పనులు, మీరు చేస్తున్న గ్యారంటీలు ప్రతి ఒక్కరు ఏ ప్రోటోకాల్ లేదు, ఏది లేదు, దౌర్జన్యంగా మీరు పాలిస్తున్నారని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మందికి తెలిసిపోయింది. ఈ 9 నెలల పాలననే మీకు పార్టీ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నారు.